సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఐఓసీ కార్యాలయంలో గురువారం గజ్వేల్ మండల ఎంఈఓ కృష్ణ అధ్యక్షతన మండలంలోని ఉత్తమ ఉపాధ్యాయిని ఉపాధ్యాయులకు దాదాపు 22 మందికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీఓ చంద్రకళ జ్యోతి ప్రజ్వల చేసి అనంతరం ఆమె మాట్లాడుతూ, ఉపాధ్యాయుల ద్వారానే నవ సమాజ నిర్మాణం ఏర్పడుతుందని, వారి చేతుల్లోనే దేశ భవిష్యత్తు ఉందని ఉత్తమ ఉపాధ్యాయులుగా సన్మానం పొందుతున్న ఉపాధ్యాయిని ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీముద్దీన్, భాస్కర్, బసవరాజ్ భాస్కర్, వంటేరు సత్యనారాయణ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నాగరాజు, రవికుమార్, ప్రశాంత్ కుమార్, విద్యాసాగర్, గజ్వేల్ మండలంలోని అన్ని పాఠశాలల ఉపాధ్యాయిని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉత్తమం కానిది అంటూ ఏమీ లేదు. ఉపాధ్యాయులందరూ ఉత్తములే. కాకపోతే ఏంటంటే ఒక పోటీ తత్వము, ఒక దీన్ని బట్టి కొంతమందిని సెలెక్ట్ చేసి ఉండొచ్చు, కొంతమందిని సెలెక్ట్ చేసి ఉండకపోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే. మీరు ఇదే స్పిరిట్ అందుకున్న వాళ్ళందరికీ నా అభినందనలు. ఇప్పుడు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని అందుకున్న వాళ్ళందరికీ నెక్స్ట్ టైం వాళ్ళకే రావాలని నా శుభాకాంక్షలు ముందే తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా ఇదే స్పిరిట్తో ఈ గజ్వేల్ మండలం ఉత్తమ ఉపాధ్యాయులు ఉత్తమంగా విద్యను అందిస్తున్నందుకు ఈ గజ్వేల్ మండల్ సెలెక్ట్ అవ్వాలని ఈ గజ్వేల్ డివిజన్ తరఫున ఆర్డీఓగా నేను అందరి నుంచి ఆశిస్తున్న ఒక ఆకాంక్ష నాది. సమయాభావం వల్ల నేను కొంచెం తొందరగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ అవార్డుని కార్యక్రమంలో పాల్గొనలేకపోతున్నందుకు నన్ను మీరు క్షమించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఈ కార్యక్రమంకి విచ్చేసిన పెద్దలు, వేదిక పైన ఉన్న మన ఎస్టీఓ ప్రభాకర్ సార్ గారికి, తర్వాత జిల్లా హెడ్ మాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కరీముద్దీన్ సార్ గారికి, తర్వాత మన head masters association division incharge Bhaskar sir గారికి, తర్వాత గజిటెడ్ హెడ్ మాస్టర్లు సంస్కారము, శీలము, తర్వాత సాంప్రదాయాలు, సంస్కృతి ఇవన్నీ కలగలిపి విద్యార్థులకు మనం బోధిస్తాం కాబట్టి, మనము ఆచరిస్తూ వాళ్ళకు బోధిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ మనల్ని మాత్రమే గమనిస్తూ ఉంటారు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళని గమనించరు. ఎందుకంటే మనం ఏ చిన్న పొరపాటు చేసినా, అదంటే మనం ఆదర్శంగా ఉండాల్సిన ప్లేస్లో ఉన్నాం కాబట్టి. అదే ఇతర డిపార్ట్మెంట్ల సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏమి చేసినా ఎవరు పట్టించుకోరు. సో కాబట్టి
సమయాన్ని కేటాయించడానికి నాకు టైం లేదంటే నాకు టైం లేదని వెళ్ళిపోయేటువంటి సందర్భం ఇది. కొంచెం నాకైతే ఈ ఒక్క కార్యక్రమాన్ని ఉద్దేశించే కాదు, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఉపాధ్యాయునికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు కొంచెం ఇష్టం చూపించరు. అయినప్పటికీ మన కార్యక్రమాన్ని మనమే ఇష్టంగా నిర్వహించుకుందాం. ఈ యొక్క ఆహ్లాదకరంగా ఈరోజు A1 బ్లాక్లో మరి ఈ కార్యక్రమాన్ని మన మండల శాఖ విద్యాశాఖ తరఫున నిర్వహించుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయ వృత్తి గురించి కానీ ఉపాధ్యాయుల గురించి కూడా చర్చించుకుంటే ఈరోజు మన యొక్క తరగతి గది చాలా మారిపోయింది. ఒకప్పటి తరగతి గది, ఇప్పుడు ఉన్నటువంటి తరగతి గది, తరగతి గది అంటే నాలుగు గోడలు బ్లాక్ బోర్డు కాదండి, తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థుల ఆలోచన విధానాలు. ఈరోజు ఒకప్పటి విద్యార్థి యొక్క ఆలోచన విధానానికి ఈనాడు ఉన్నటువంటి
మండల విద్యాధికారి కృష్ణ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం జిల్లా అధ్యక్షులు మా గురువు గారు కరీముద్దీన్ సార్ గారికి, అదేవిధంగా ఎస్టీఓ ప్రభాకర్ సార్ గారికి, గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల డివిజన్ అధ్యక్షులు భాస్కర్ సార్ గారికి, జాలిగామ ప్రధాన ఉపాధ్యాయులు, వేదిక పైన ఉన్నటువంటి యూటీఎఫ్ అధ్యక్షులు సిననకు, టీపీటీఎఫ్ అధ్యక్షులు తమ్ముడు నాగరాజు గారికి, అదేవిధంగా ఎస్జిటి యూనియన్ అధ్యక్షులు రవికుమార్ మరియు ఇతర అదే సంఘాల ప్రధాన కార్యదర్శులు ప్రశాంత్ మరియు సాగర్, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రిటైర్డ్ గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు జయసింహారెడ్డి సార్ గారికి, ముఖ్యంగా మండలంలోని అన్ని పాఠశాలల నుండి విచ్చేసినటువంటి అవార్డు సన్మానం పొందుతున్న రాశులు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, ఇక ఈ కార్యక్రమం గురించి నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా అంశాలు మాట్లాడారు. ఇకపోతే నేను వేరే ఇతర అంశాలు ఒక రెండు మూడు మాట్లాడదలుచుకున్నా. ముఖ్యంగా ఉపాధ్యాయులను వేధిస్తున్నటువంటి ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ద్వారా వచ్చినటువంటి ఒక ఆవేదన భరితమైనటువంటి తీర్పు ఏంటిది? 1/9/2025 నాడు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది మనకు. 5 సంవత్సరాల లోపు అంటే 1/9 31 ఆగస్టు 2030 నాటికి రిటైర్మెంట్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు నిశ్చింతగా ఉండొచ్చు, వాళ్ళు ఎలాంటి పరీక్షలు రాయనవసరం లేదు. కానీ ఆ తర్వాత సెప్టెంబర్ తర్వాత రిటైర్డ్ అయ్యేటువంటి ఉపాధ్యాయులు మాత్రం మీరు వృత్తిలో కొనసాగాలి అంటే ఖచ్చితంగా టెట్ పాస్ కావాల్సిందే, అది 2 సంవత్సరాల లోపు. అంటే 31 ఆగస్టు 2027 నాటికి మీరు అందరు కూడా టెట్ పాస్ అయితే ఉద్యోగాల్లో కొనసాగుతారు, లేదు అంటే ఇంటికి పోతారు.
ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు.
దేశ జీవితం అనొద్దు, ఎందుకంటే జపాన్ లాంటి దేశాల్లో రిటైర్మెంట్ తర్వాత 60 ఇయర్స్ తర్వాత అనదర్ జాబ్ చూసుకుంటాడు. మళ్ళీ ఒక జాబ్ చూసుకొని 90 అంటే వాళ్ళ సగటు పెరుగుతుంది, 90 వరకు పెరుగుతుంది. అంటే మళ్ళీ ఒక 20-30 ఏళ్ళు వాళ్ళు జాబ్ చేస్తారంటే సగటు కాలం పెరిగిపోతుంది. అంటే మన భారతదేశంలో కూడా ప్రతి ఇయర్ కూడా ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ సగటు జీవిత కాలం పెరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా
తెల్లనైన అక్షరములు నేర్పిదిద్దినట్టి గురువు గొప్పవాడు జగతిలోన. నల్లనైన పలక మీద తెల్లనైన అక్షరములు నేర్పిదిద్దినట్టి గురువు గొప్పవాడు జగతిలోన, గొప్పవాడు జగతిలోన. హరిణి చేరా జ్ఞానములను భక్తి భావ మెలకువలాను శ్రద్ధతోడా నేర్పించిన వందనాలు గురువులకును, వందనాలు గురువులకును. సమయ పాలనమ్ము చేయ గుణములన్నీ సరిగా చేయు ప్రగతి బాట ఎందు మనల ముందు నిలిపి బాగు చేయు, ముందు నిలిపి బాగు చేయు మట్టి.